1998 July హైదరాబాద్లోని పాతబస్తీ ఫుట్పాత్ మీద పువ్వులమ్ముకుని బతుకుతున్న వృద్ధురాలికి సుస్థి చేసింది. తోటి వాళ్ళు ఆసుపత్రిలో చేర్పించగా కొన్నాళ్లకే ఆమె కన్నుమూసింది. మృతదేహాన్ని అప్పగించడానికి ఆమె గురించి ఆరా తీస్తూ గుడిసెలోకి వెళ్లిన అధికారులకు పాత ట్రంకు పెట్టె ఒకటి కనిపించింది. అందులోని కాగితాలు చూసి వారు నిర్ఘాంతపోయారు. ఆమె గురించి తెలిసిన వారికి వెన్ను వణికింది. కాలి కింద భూమి కంపించినంత పనైంది. సెల్యూట్ చేయకుండా ఉండలేకపోయారు. ఆమెను జైల్లో బంధించి చిత్రహింసలకు గురిచేయడమే కాదు, తన వక్షోజాలను బ్రిటిష్ వారు కోసినా సరే ఆమె మాత్రం దేశ స్వాతంత్రం కోసం, subhash chandra bose గారి రక్షణ కోసం, ఆజాద్ హిందూ ఫౌజ్ పరిరక్షణ కోసమే కట్టుబడి ఉన్నారు. దారుణమైన బాధను భరించారే తప్ప తన నోరు మాత్రం విప్పలేదు, రహస్యాలు చెప్పలేదు. అంతేకాదు, దేశంలో తొలి స్పైగా కూడా ఆమె పేరే చెబుతారు. ఈమె రియల్ స్టోరీ వింటే పెదవి విరుపు రావడం కంటే కూడా ఓ మహిళగా ఆమె చూపించిన ధైర్యం, తెగువ తెలుసుకుని రాణిస్తేనే ఆమె మన దేశం కోసం చేసిన త్యాగానికి అసలైన అర్థం ఉంటుంది. ఆమె ఎవరో కాదు, neera arya. ఉత్తరప్రదేశ్లోని ఖకేరా నగర్కి చెందిన మహావీర్ లక్ష్మీదేవి దంపతులకు 1902 మార్చ్ 5న పుట్టారు neera arya. తనకు 8 ఏళ్లున్నప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. దీంతో కల్కత్తాకి చెందిన వ్యాపారి సేట్ చజుమల్కు పిల్లలు లేకపోవడంతో ఆమెను దత్తత తీసుకుని చదివించాడు. కోల్కత్తాలో చదువుతూనే తన తండ్రితో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్లేది. ఆయన కూడా ఆనాటి సామాజిక పరిస్థితులను, బ్రిటిష్ వారి పాలనలో జరుగుతున్న అరాచకాల గురించి చెప్పేవారు. దేశానికి స్వాతంత్రం వస్తేనే ఈ పరిస్థితి మారుతుందని చెప్పేవాడు. దీంతో ఆమె చిన్నతనం నుండే దేశ స్వాతంత్రం కోసం కలలు కనేది. వివిధ ప్రాంతాల్లో తండ్రితో పాటు తిరిగేది కాబట్టి 12 ఏళ్ల వయసుకే బెంగాలీ, హిందీ, ఇంగ్లీష్ మాట్లాడేది. అప్పటికే దేశ స్వాతంత్రం కోసం జరిగే పోరాటం ఆమెలో స్ఫూర్తి నింపింది. బెంగాల్ విభజన చరిత్ర కూడా చదవడం ద్వారా బ్రిటిష్ వారు చేసే అనేక కుట్రలు ఆమెకు అర్థమయ్యాయి. చదువులో బాగా రాణిస్తూనే స్వాతంత్ర పోరాటంలో పాల్గొనాలని భావించి స్వాతంత్రం కోసం గలం విప్పింది. గాంధీ, బోస్ల పిలుపుల మేరకు ఆమె ఉద్యమంలో పాల్గొనేది. అప్పటికే neera arya బ్రిటిష్ ప్రభుత్వం దృష్టిలో పడింది. కొన్నిసార్లు జైలుకు పంపినా పెద్దగా నేరం చేయలేదు కాబట్టి వెంటనే విడుదలయ్యేవారు. అయితే తనకు పిల్లలు లేకపోయినా దత్తత తీసుకుని ఎంతో అల్లారుముద్దుగా పెంచిన కుమార్తె ఇలా ఉద్యమ బాట పడుతుందంటే దత్తత తండ్రి చజుమల్ బాధపడేవారు. ఆమెకు పెళ్లి చేస్తే ఇంటి పట్టునే ఉంటుందని భావించారు. తమకు దూరపు బంధువైన బ్రిటిష్ రెవెన్యూ శాఖ అధికారిగా చెప్పే శ్రీకాంత్ జయరంజన్ దాస్తో పెళ్లి చేశారు. ఆయన సాధారణ ఉద్యోగి అనుకుంది neera arya. అతను కూడా అలాగే ఉండేవాడు. ఈలోగా స్వాతంత్రోద్యమ తీవ్రత పెరగడంతో పాటు subhash chandra bose పోరాటం కూడా ఆమెను ఆకర్షించింది. అప్పటికే కోల్కతాకు చెందిన పలువురు స్వాతంత్ర ఉద్యమ సమరయోధులతో పరిచయం ఉండేది. సరిగ్గా ఆ సమయంలోనే యుద్ధ ఖైదీలతో 1942లో ఆజాద్ హిందూ ఫౌజ్ ఏర్పాటైంది. దీంతో neera arya కూడా ఆ సైన్యంలో చేరేందుకు నిర్ణయించుకుంది.
ఆ విషయాలు భర్తకు తెలిసినా తనకు తెలియనట్టుగానే జోవియల్గా ఉండేవారు. అంతేకాదు, తమ ఉద్యోగాలు, బాధ్యతల పేర్లు చెప్పి పిల్లలు కూడా వద్దనుకున్నారట. ఇక neera arya ఆజాద్ హిందూ ఫౌజ్లో ఝాన్సీ రెజిమెంట్లో సైనికురాలుగా చేరారు. అందుకు ఆమె పలు పరీక్షలు ఎదుర్కొన్నారు. దేశం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధమని ప్రతిజ్ఞ చేశారు. అయితే సైనికురాలుగా ఉన్న neera arya అప్పుడప్పుడు తన తోటి సైనికులకు చెప్పే స్ఫూర్తిదాయక కథనాలు, వ్యూహాలు సుభాష్ చంద్రబోస్ని కూడా ఆకర్షించాయి. ఆ సమయంలో subhash chandra bose విదేశీ పర్యటనకు కూడా వెళ్లేవారు. ఆ విషయం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. అలా తెలిసిన వారిలో neera arya కూడా ఒకరు. అంటే నీరా ఆర్యాపై బోస్ గారికి అంత నమ్మకం ఉండేది. ఆ తరువాతి కాలంలో ఆమె భర్త గురించి ఆజాద్ హిందూ ఫౌజ్లోని కొందరికి అనుమానం వచ్చినా అతను neera arya భర్త కాబట్టి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఆ సమయంలోనే నీరా ఆర్యను బ్రిటిష్ వారి రహస్యాలు తెలుసుకునే స్పైగా నియమించారు బోస్ గారు. దేశంలో మొదటి మహిళా గూఢచారి నీరా ఆర్యానే. ఇక అప్పటికే neera arya ఆజాద్ హిందూ ఫౌజ్లో చేరిందని బ్రిటిష్ వారికి తెలిసింది. దీంతో వారు భర్తపై ఒత్తిడి తేవడంతో భర్త కూడా నీరా ఆర్యను వారించారు. ఆజాద్ హిందూ ఫౌజ్ నుండి బయటకు రావాలని, బ్రిటిష్ వారితో మాట్లాడి ఉద్యోగం ఇప్పిస్తానని కూడా చెప్పారట. అనేక రకాల ఆశలు చూపించారు. అయినా neera arya మాత్రం వాటిని పట్టించుకోలేదు. అక్కడే బ్రిటిష్ వారు ఓ పన్నాగం పన్నారు. neera arya ద్వారా subhash chandra bose ఆచూకీ తెలుసుకునేందుకు వ్యూహం రచించారు. అందుకు neera arya భర్త శ్రీకాంత్ని వినియోగించారు. తన భర్త బయటికి నార్మల్గానే రెవెన్యూ శాఖ ఉద్యోగిగానే కనిపించడంతో నీరా ఆర్యకు కూడా అనుమానం రాలేదు. అయినా సరే భర్తతో ఆజాద్ హిందూ ఫౌజ్ విషయాలు చెప్పేవారు కాదు. అయితే ఓ రోజు రాత్రి బోస్ గారు ముఖ్యమైన సమావేశం ఉందని చెప్పడంతో neera arya తన భర్తతో వేరే ఊరు వెళ్తున్నానని చెప్పి ఇంటి నుండి బయలుదేరారు. అప్పటికే ప్లాన్ వేసుకుని అవకాశం కోసం ఎదురుచూస్తున్న శ్రీకాంత్కి మంచి అవకాశం దొరికినట్టయింది. అనుమానం రాకుండా భార్యను ప్రోత్సహించి దగ్గరుండి మరీ పంపించాడు. అయితే neera arya కోల్కతాలోని ఓ లైబ్రరీకి సమీపంలోకి వెళ్ళింది. అక్కడే బోస్ గారితో పాటు మరికొందరు ప్రముఖులు సమావేశం కావాల్సి ఉంది. కొన్ని క్షణాలకు బోస్ గారి కారు వస్తుంటే neera arya బోస్ గారికి స్వాగతం చెప్పేందుకు ముందుకు కదిలింది. అయితే బోస్ గారి కారు ఇంకా ఆగలేదు. ఈలోగా సడన్ గా ఓ వ్యక్తి బోస్ గారిపై కాల్పులు జరపడం మొదలుపెట్టాడు. అయితే తొలి బుల్లెట్టు బోస్ గారి డ్రైవర్కు తగిలింది. అతను కుప్పకూలిపోయాడు. కారు ఆగిపోయింది. మరో బుల్లెట్ ని బోస్ గారికి గురిపెట్టాడు. అది గ్రహించిన neera arya వెంటనే అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. దీంతో రెండో బుల్లెట్టు ఆమె భుజానికి రాసుకుంటూ వెళ్ళింది. అయితే అతని నుండి నీరా ఆర్యను కాపాడేందుకు బోస్ గారు కారు దిగబోతుంటే ఆమె మాత్రం బోస్ గారిని వెళ్లిపోవాలని చెప్పిందట. అయితే ఆ చీకట్లో కాల్పులు జరిపింది ఎవరనేది ఆమెకు ముందుగా తెలియలేదు. అతను మూడో బుల్లెట్ కాల్చే ప్రయత్నం చేస్తుంటే అతనిపై దాడి చేసింది neera arya. అప్పుడే అతని ఫేస్ చూసింది. అతను ఎవరో కాదు, తన భర్త శ్రీకాంత్. అప్పటి వరకు ఆమెకు తన భర్త పోలీస్ అని తెలియలేదు. ఇక అతడు వాడుతున్న తుపాకీని చూసి అతను బ్రిటిష్ సిఐడి పోలీస్ అని తెలిసిపోయింది. అంతేకాదు, తన భర్త బ్రిటిష్ వారికి అనుకూలంగా పనిచేస్తూ ఎంతో మంది దేశభక్తులను రహస్యంగా చంపే టీంలో అతను ఉన్నాడని అర్థమైంది.
అక్కడే ఆమె ఓ నిర్ణయానికి వచ్చేసింది. దేశ స్వాతంత్ర పోరాటానికి అడ్డు వచ్చిన వారు ఎవరైనా సరే, చివరికి తన భర్త అయినా సరే క్షమించకూడదని డిసైడ్ అయింది. అంతేకాకుండా దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న వీర్లను దేశద్రోహులుగా చూపిస్తున్న వారిపై జాలి అవసరం లేదని కూడా నిర్ణయించుకుంది. బోస్ లాంటి వారిని ప్రత్యక్షంగా చూసిన తన భర్త లాంటి వారు బతికి ఉంటే ఎప్పటికైనా బోస్ గారి ప్రాణాలకు ముప్పు ఉంటుందని గ్రహించింది. కన్నీళ్లతోనే తన భర్తను చంపేందుకు సిద్ధమైంది. అతను బోస్ గారి కోసం వెంటపడుతుంటే అతన్ని అడ్డుకుని అతని వద్ద ఉన్న చాకును లాక్కుని అతన్ని పొడిచేసింది. దీంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. కాసేపటికి చనిపోయాడు. అయితే neera arya కనిపించకపోయేసరికి కాసేపటికి అక్కడికి వచ్చి బోస్ గారు neera arya చేసిన పనికి కోప్పడ్డారట. అంతేకాకుండా తనతో పాటు అక్కడి నుండి వచ్చేయాలని చెప్పారట. కానీ neera arya ఆ పని చేయలేదు. ఒకవేళ తాను తప్పించుకుపోతే బోస్ గారిపై ఈ హత్యానేరం వేస్తారనే ఆలోచనతో అక్కడే ఉండిపోయింది. ఈలోగా బ్రిటిష్ పోలీసులు వచ్చి ఆమెను అరెస్ట్ చేశారు. హత్యానేరం అభియోగం మోపుతూ ఎర్రకోట వద్ద బహిరంగ విచారణ చేపట్టారు. ఆ విచారణలో neera arya తన నేరాన్ని గర్వంగా ఒప్పుకున్నారట. దీంతో నీరా ఆర్యాపై దేశద్రోహం, హత్యా కేసులు రుజువయ్యాయని ప్రకటిస్తూ జీవిత ఖైదు విధించారు. దీంతో ఆమెను అండమాన్ జైలుకు, అంటే అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన జైళ్లలో ఒకటైన కాలాపాని సెల్యులర్ జైలుకు పంపించారు. కాలాపాని జైలు శిక్షల గురించి ఎంత చెప్పినా తక్కువే. అక్కడ పెట్టే హింసలు చాలా దారుణంగా ఉండేవి. ఇక neera arya జైలుకు వెళ్లేటప్పటికీ అక్కడ చాలా మంది ఖైదీలకు దారుణమైన శిక్షలు వేసేవారు. అయితే జైల్లోని అధికారులు నీరా ఆర్యాను చిత్ర విచిత్రంగా చూసేవారట. అంటే సుభాష్ చంద్రబోస్ని బ్రిటిషర్స్కి చిక్కకుండా చేసిందనే కోపం అందుకు కారణం కావచ్చు. ఇక ఆమె జైల్లో పడిన నరకయాతన అంతా ఇంతా కాదు. ఆ తరువాతి కాలంలో అంటే స్వాతంత్ర అనంతరం ఆమె జైలు నుండి విడుదలయ్యాక తాను జైల్లో ఎదుర్కొన్న పరిస్థితులను గురించి ఉర్దూ రచయిత ఫర్జానా తాజ్కు కొన్ని అంశాలు మాత్రమే చెప్పారు. ఆమె చెప్పినవి కొన్ని వివరాలే అయినా అవి అతి భయంకరమైనవని చెప్పవచ్చు. వాస్తవానికి neera arya జైల్లో ఇంకెన్నో దారుణమైన పరిస్థితులు ఎదుర్కొని ఉంటారని అంచనా. ఒక్క మాటలో చెప్పాలంటే క్రూర మృగాలకు చిక్కిన లేడిపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉందని చెప్పవచ్చు. neera arya సదరు రచయితకు చెప్పిన అంశాలేంటంటే, విచారణ ముగిశాక నన్ను అండమాన్ జైలుకు తీసుకెళ్లారు. అక్కడ చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. వారిని గాలి వెలుతురు లేని చిన్న గదిలో గొలుసులతో బంధించారు. భోజనం పరిస్థితి చెప్పేందుకు కూడా వీల్లేదు. అయినా అందుకు నేను భయపడలేదు, బాధపడలేదు. కానీ నేను ఆ సముద్రం మధ్యలో ఉన్న ఈ ద్వీపం నుండి బయటకు వెళ్ళి మళ్ళీ స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకునేదెలా అనేదే ఆలోచించాను. ఓ రోజంతా చలికి వణికిపోయాను. మరుసటి రోజు ఇద్దరు గార్డులు రెండు దుప్పట్లు నాపై విసిరేశారు. నేను దుప్పటి కప్పుకునే పరిస్థితి కూడా లేదు. చలికి వణికిపోతున్నాను. ఎందుకంటే నా కాళ్ళు, చేతులు, మెడకు సంకెళ్ళు వేసి బంధించారు. కాసేపటికి నన్ను బంధించిన గొలుసులను కట్ చేసేందుకు ఓ వ్యక్తి వచ్చాడు.
నేను కొంచెం ఊరట దొరుకుతుందని అనుకున్నా. కానీ అతను గొలుసులను కట్ చేస్తూనే నా చర్మాన్ని కూడా కత్తిరించాడు. నేను బాధతో విలవిల్లాడుతుంటే అక్కడ ఉన్న బ్రిటిష్ సైనికులు నవ్వేవారు. ఇక కాలికున్న గొలుసులు కత్తిరించే క్రమంలో అతను సుత్తితో నా కాలిని పలుమార్లు బలంగా కొట్టాడు. ఎముకలు విరిగాయన్న బాధ అనిపించేది. నేను అరిచేదాన్ని, వాళ్ళు నవ్వేవారు. అక్కడ నేను ఒక బానిసను అని అప్పుడే నాకు అర్థమైంది. వారి పైశాచికత్వం కూడా అర్థమైంది. కానీ నేను ఊరుకోలేదు. అతడిపై అరిచాను. ఇదంతా అక్కడి జైలర్ చూస్తూనే ఉన్నాడు. నా వద్దకొచ్చి, nethaji ఎక్కడున్నాడో చెప్పు, నిన్ను వదిలేస్తాం, నీకు ఈ బాధల నుండి విముక్తి కల్పిస్తాం అన్నాడు. nethaji విమాన ప్రమాదంలో మరణించాడు కదా, ఈ విషయం అందరికీ తెలుసు, నీకు తెలీదా అని చెప్పాను. అతను మళ్ళీ మళ్ళీ అడిగాడు. నాకు కోపం వచ్చి, అవును nethaji బతికే ఉన్నాడు, ఎక్కడో కాదు, నా గుండెల్లో బతికే ఉన్నాడు, నా ఆలోచనల్లో బతికే ఉన్నాడు అని అరిచేశాను. దీంతో ఆ జైలర్, నీ గుండెల్లోంచి అతన్ని శాశ్వతంగా తీసేస్తాం, అప్పుడు nethaji బయటకు వస్తాడు కదా అని అసభ్యంగా ప్రవర్తించాడు. నా కుడి వక్షోజాలం కత్తిరించడం మొదలుపెట్టాడు. నేను విలవిల్లాడుతుంటే వారు నవ్వుతున్నారు. అయితే కత్తెర పదునుగా లేకపోవడంతో వాళ్ళ ప్రయత్నం విఫలమైంది. కానీ ఆ నొప్పిని మాత్రం నేను భరించలేకపోయాను. ఆ తరువాత జైలర్ అక్కడే ఉన్న సుత్తితో నా తలపై బలంగా కొట్టి అక్కడి నుండి వెళ్లిపోయారు. నేను రక్తంతో విలవిల్లాడుతున్నా. తోటి ఖైదీలు సాయం చేయాలని చెప్పినా ఆ జైలు అధికారులు, బ్రిటిష్ పోలీసులు కనీసం చలించలేదు. తరువాత స్పృహ తప్పాను. ఓ మహిళా ఖైదీ నాకు కట్టు కట్టిందని తరువాత చెప్పారు అంటూ తన విషాద జైలు జీవితం గురించి పంచుకుంది neera arya. ఇవే కాదు, బ్రిటిష్ వారి అరాచకత్వానికి, పైశాచికత్వానికి రోజుకో రకమైన చెప్పలేని బాధను అనుభవించారు neera arya. వాళ్ళకి కావాల్సింది నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆచూకీ మాత్రమే కాదు, స్వాతంత్రం అడిగే వారిని హింసించడం కూడా వారి లక్ష్యమే. ఇలా రోజుకో గండాన్ని దాటుకుంటూ వచ్చిన ఆమె దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తరువాతే జైలు నుండి విడుదలయ్యారు. అయితే అప్పటికే తన తండ్రి చనిపోయాడు. భర్తను తానే చంపేసింది. బోస్ గారు కనిపించలేదు. అంతేకాకుండా బ్రిటిష్ వారు పెట్టిన చిత్రహింసల కారణంగా ఆమె కొంత డిస్టర్బ్ అయింది. కొన్నాళ్లు కోల్కతాలోనే ఉన్న సరోజినీ నాయుడు సూచన మేరకు హైదరాబాద్కు వచ్చారు neera arya. భారత ప్రభుత్వం నీరా ఆర్యకు కొన్నాళ్లు విడిది ఏర్పాటు చేసింది. అయితే ఆమె తనకు తానుగా స్వతంత్రంగా బతుకుతానని చెప్పి బయటకు వచ్చిందని చెబుతారు. అప్పటి నుండి neera arya ఎవరికీ కనిపించలేదు. చివరికి 1998 జూలై 26న పాతబస్తీ ఏరియాలో పూలు అమ్మే ఓ వృద్ధురాలు అస్వస్థకు గురై రోడ్డుపైనే పడిపోతే స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడే చికిత్స పొందుతూ ఆమె చనిపోయింది. అప్పటి వరకు ఆసుపత్రి రికార్డుల్లో ఆమె అనాథగానే రికార్డైంది. పోలీసులకు సమాచారం వెళ్ళింది. వారు ఆమె గురించి తెలుసుకునేందుకు ఆమె పూలమ్మే దుకాణం వద్దకు వెళ్లారు. కానీ ఎటువంటి సమాచారమూ లేదు. ఆమె ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవారు కాదట. చిరునవ్వే సమాధానంగా చెప్పేదట.
కానీ ఆమె నివాసం ఉండే గుడిసె గురించి కొందరికి తెలుసు. వారు ఆ అడ్రస్ చెప్పారు. తీరా పోలీసులు మూసీ నది పక్కన ఆమె నివాసం ఉండే గుడిసె లోపలికి వెళ్తే ఓ ట్రంకు పెట్టే ఉందట. అందులో కొన్ని కాగితాలు కనిపించాయి. అవన్నీ బెంగాలీ, ఇంగ్లీష్లో ఉన్నాయి. వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చి ఆ కాగితాలను చూసి షాక్ తిన్నారు. దేశ పోలీసు వ్యవస్థకు కొన్ని అంశాల్లో మార్గదర్శిగా మారిన ఆజాద్ హిందూ ఫౌజ్, ఇండియన్ నేషనల్ ఆర్మీకి చెందిన సైనికురాలు, ఇండియన్ ఫస్ట్ లేడీస్ పైగా చెప్పే neera arya ఆమేనని తెలిసి నిర్ఘాంతపోయారు. పోలీసు గౌరవ వందనంతో అంత్యక్రియలు నిర్వహించారు. అయితే స్వాతంత్రం తరువాత ఆమె హైదరాబాద్కు ఎందుకు వచ్చారు? బోస్ గారి వివరాలు హైడ్ చేసే క్రమంలో ఆమె తన ఐడెంటిటీని ఎవరికీ తెలియనివ్వలేదా? లేదా కుయుక్త రాజకీయాలు ఏవైనా జరిగాయా? అందులో భాగంగానే నీరా ఆర్యాకు గుర్తింపు దక్కలేదా అనే సమాధానం లేని ప్రశ్నలు చాలా వచ్చాయి. అవి కేవలం ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. అయితే దేశానికి స్వేచ్ఛ తప్ప తనకంటూ ఏదీ కోరుకోని నిస్వార్థ ధీర వనిత neera arya మాత్రం భారత జాతి నిత్యం తలుచుకోవాల్సిన వీరాంగన అని చెప్పవచ్చు. కాకపోతే ఆమె చేసిన త్యాగం పెద్దగా బయటకు తెలియకపోవడం బాధాకరమే. అయితే ఆమె చేసిన త్యాగం తెలుసుకుంటే ఆమెకు ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, జై హింద్ అనాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈమె చేసిన త్యాగం పలువురికి తెలియజేయాలంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. ఇవి అసామాన్యమైన తెగువ చూపిన ధీర మగువ నీరా ఆర్యాకు సంబంధించిన అంశాలు.